అవినీతికి కేరాఫ్ బీసీ వెల్ఫేర్ డీడీ ఎక్కడ పనిచేసినా అదే తంతు. ఆరోపణలు వెల్లువెత్తుతున్నా పట్టించుకోని అధికారులు. అనంతపురం బీసీ వెల్ఫేర్ డీడీ ఖుష్బూ కొఠారి ఎక్కడ పనిచేసినా ఆమెపై ఆరోపణలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా మొదలు చిత్తూరు జిల్లా, ఆ తర్వాత ప్రస్తుతం అనంతపురం జిల్లాలోనూ పనిచేసిన ప్రతి చోట ఆమె అవినీతికి పాల్పడుతున్నట్లు నిత్యం ఆరోపణలు వినిపిస్తూనే ఉన్నాయి. చిత్తూరు జిల్లాలో పనిచేసినప్పుడు బదిలీలు, కింది స్థాయి సిబ్బంది ప్రమోషన్ల పేరుతో లక్షలాది రూపాయలు వసూలు చేసినట్లు ఆరోపణలు రావడం, ఆ విషయం బీసీ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీకి దృష్టికి వెళ్లడంతో స్వయంగా ప్రిన్సిపల్ సెక్రటరీ ఆమె అవినీతిపై విచారణ జరిపించాలని ఆదేశాలు జారీ చేశారు. అయినప్పటికీ విచారణ అధికారులకు ముడుపులు చెల్లించిన ఆమె పలుకుబడిని ఉపయోగించి బదిలీపై అనంతరం అనంతపురం వచ్చారు. ఇక్కడికి వచ్చాక బీసీ కార్పొరేషన్ ఈడీగా అదనపు బాధితులు నిర్వహించిన సమయంలో ప్రభుత్వం అధికారికంగా చేపట్టి కొన్ని ఉత్సవాలకు సంబంధించి కింది స్థాయి సిబ్బందితో డబ్బులు వసూలు చేశారన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. అంతేకాకుండా ఉత్సవాల పేరిట తప్పుడు బిల్లులు పెట్టి లక్షలకు లక్షలు డ్రా చేశారని విశ్వసనీయ వర్గాల సమాచారం. వసతి గృహాల నుంచి ఒక్కో విద్యార్థి నుంచి పద్దెనిమిది రూపాయలు చెల్లించేలా వార్డెన్ల మీద ఒత్తిడి తెచ్చి మరీ వసూలు చేసినట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. ఆమె అవినీతి అక్రమాల మీద పలుమార్లు విద్యార్థి సంఘాలు ఆందోళనలు, నిరసనలు తెలియజేసి ఉన్నతాధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లినా ఎవరూ పట్టించుకోవడం లేదు. సమగ్ర విచారణ జరిపించాలి. బీసీ వెల్ఫేర్ డీడీ అవినీతికి సంబంధించి సమగ్ర విచారణ జరిపించాలి. నిత్యం ఆమె మీద ఆరోపణలు వెల్లువెత్తుతున్న ఉన్నతాధికారులు స్పందించకపోవడం దుర్మార్గం. తక్షణమే ఆ శాఖ మంత్రివర్యులు, కలెక్టర్ మరియు సంబంధిత పై అధికారులు ఈ విషయమై స్పందించాలి. లేని పక్షంలో ఉద్యమాలను మరింత ఉధృతం చేస్తాం.
అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి బీసీ వెల్ఫేర్ డిడి గారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు అనంతపురం నగరంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం ఎదుట ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతా ఉంది. మరి ఎవరైతే బీసీ వెల్ఫేర్ డిడి గారు ఉన్నారో అనేక సందర్భాల్లో అనేక చోట్ల అవినీతికి అక్రమాలకి పాల్పడుతున్నారని చెప్పేసి అనేక సందర్భాలుగా మరి ధర్నాలు, అదేవిధంగా వినతి పత్రాలు అందజేసినప్పటికి కూడా మరి ఉన్నతాధికారులు ఆమె పైన చర్యలు తీసుకోకుండా ఇవాళ ముందుకు పోయే పరిస్థితి ఇవాళ అనంతపురం జిల్లాలో కనిపిస్తా ఉంది. మరి ఏదైతే ఎవరైతే బీసీ వెల్ఫేర్ డిడి గారు ఉన్నారో మరి వివిధ ప్రాంతాల్లో పనిచేసినప్పుడు కూడా మరి అవినీతికి పాల్పడ్డారని చెప్పేసి ఎవరైతే బీసీ వెల్ఫేర్ సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ సెక్రటరీ గారు అంటే ఉన్నతాధికారులు కూడా ఆమె అవినీతి చేసింది, ఆమెను ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి పై నుంచి రిపోర్ట్ వచ్చినప్పటికి కూడా ఎంక్వైరీ చేయకోకుండా మరి ఇవాళ ఎవరైతే మధ్యలో ఉన్నటువంటి ఎంక్వైరీ అధికారులు పైసలు కమ్ముడిపోయి ఆమె మీద ప్రేమతో అభిమానంతో ఆమెని పక్కదారి పట్టించే విధంగా ఇవాళ ఉన్నటువంటి విచారణ అధికారులు ఈ విధంగా వ్యవహరిస్తా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఏదైతే అనంతపురం జిల్లాలో ముఖ్యంగా ఇవాళ గతంలో కూడా ఈమె ఈడీగా కొన్ని రోజులు ఇన్ఛార్జిగా పనిచేసేటువంటి నేపథ్యంలో మరి కొన్ని ఉత్సవాల పేరుతో దాదాపుగా పది లక్షల రూపాయల వరకు కూడా ఆమె అవినీతికి పాల్పడిందని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఎవరైతే ఉన్నటువంటి నలుగురు వ్యక్తుల్ని వారధిగా పెట్టుకొని ఇవాళ ఇష్టారాజ్యంగా కింద స్థాయిలో ఉన్నటువంటి వర్కర్లని ఇబ్బంది గురి చేస్తూ డిప్యుటేషన్ పేరుతో వేలాది లక్షలాది రూపాయలు వసూలు చేసినటువంటి పరిస్థితి అనంతపురం జిల్లాలో నెలకొంది. కాబట్టి ఖచ్చితంగా ఆధారాలతో సహా ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యమాన్ని కొనసాగిస్తామని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఏదైతే ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు తక్షణమే స్పందించి ఈ యొక్క ఆధారాలని బేస్ చేసుకొని ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకి శ్రీకారం చుడతామని హెచ్చరిస్తా ఉన్నాం.
అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి అవినీతి అధికారి ఎవరైతే బీసీ వెల్ఫేర్ డీడీ గారు ఖుష్బూ కొఠారి గారు ఉన్నారో వారిపైన సమగ్ర విచారణ జరిపి వారిని విధుల నుంచి తొలగించాలని చెప్పేసి ఈ రోజు అనంతపూర్ నగరంలో ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఏదైతే గతంలో వారు ఎక్కడైతే ఏలూరు, వెస్ట్ గోదావరి, చిత్తూరు జిల్లాల్లో పనిచేశారో అక్కడ కూడా అనేక అవినీతి అక్రమాలు చేసి అక్కడ ట్రాన్స్ఫర్ల పేరుతో గ్రేడ్ టూ నుంచి గ్రేడ్ వన్ కు అర్హత లేని వారిని కూడా ట్రాన్స్ఫర్లు చేసి ఒక్కొక్కరికి చొప్పున ఆరు లక్షల రూపాయలు వసూలు చేసి, అంతేకాకుండా ఎవరైతే వార్డెన్లు ఉంటారో వారి దగ్గర కూడా ఒక్కొక్క విద్యార్థి నుంచి పద్దెనిమిది రూపాయలు వసూలు చేసి ఆమెకి ముడుపుగా చెల్లించిన పరిస్థితి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడింది. ఇక్కడ అనంతపూర్ జిల్లాలో కూడా గతంలో జరిగినటువంటి వాల్మీకి ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉత్సవాల పేరుతో పది లక్షల రూపాయల అవినీతి ఆరో అవినీతి చేసిందని చెప్పేసి మేము స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఇతర ఇతర జయంతులు.